నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంతవరకు శీల విభాగాన్ని పూర్తి చేసుకున్నాం. తర్వాత సమాధి విభాగంలో 40 కర్మస్థానాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఆ 40 కర్మస్థానాల్లో ఇప్పటి వరకు మనము 30 కర్మస్థానాలను, అంటే 30 కర్మస్థానాల గురించి తెలుసుకున్నాం. 10 కసినాలు, 10 అశుభాలు, 10 అనుస్మృతులు, మొత్తము 30. ఆనాపాన స్మృతితో ఈ విభాగము అంటే 8వ భాగము పూర్తి అయింది. ఈరోజు బ్రహ్మవిహార వర్ణనము. బ్రహ్మ అంటే గొప్పవి అని. బ్రహ్మ అంటే ఆ బ్రహ్మ దేవుడితోటి ఏం సంబంధం లేదు. బ్రహ్మవిహారం అంటే గొప్ప విహారం అని. మైత్రీ భావన అంటే ఈ 4 బ్రహ్మవిహారాలు ఏవి అంటే గొప్ప విహారాలు అని. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. ఈ 4 బ్రహ్మవిహారాల్లో మైత్రిని ధ్యానించాలని కోరుకొని విఘ్నాలను నశింపజేసుకున్న కర్మస్థానాన్ని గ్రహించిన ధ్యానాన్ని ఆరంభించే ఆదికర్మిక ధ్యాని భోజనాన్ని ముగించుకున్న తర్వాత భోజనం వలన కలిగే కునికిపాట్లను తొలగించుకొని ఏకాంత స్థలంలో చక్కగా పరిచిన ఆసనముపై సుఖపూర్వకంగా కూర్చుండి మొట్టమొదట ద్వేషంలోని దోషాన్ని, ఓర్పులోని గుణాన్ని గురించి ఆలోచించాలి. ఆదికర్మిక ధ్యాని లేదా యోగి అంటే ప్రారంభ స్థితిలో ఉన్నటువంటి యోగి అని, ధ్యానారంభ స్థితిలో ఉన్నటువంటి యోగి అని. వీళ్ళు భిక్షకు వెళ్ళేవారు కాబట్టి ఉదయం పూట 10 గంటల, సుమారు 10 గంటల సమయంలో ఊళ్ళోకి వెళ్ళి భిక్ష చేసుకొని భోజనం చేసిన తర్వాత అడవికి వచ్చి, ఊరి బయటకు వచ్చి, అదే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా శూన్యాగారంలోనో చెట్టు మొదటనో ఏకాంత స్థలంలో కూర్చుండి ఈ భోజనం వల్ల కలిగేటువంటి నిద్ర కునికిపాట్లను తొలగించుకొని చక్కగా ఆసనం వేసుకొని సుఖంగా కూర్చుండి మొదట ద్వేషంలో ఉండేటువంటి దోషాన్ని, ఓరిమిలో ఉండేటువంటి గుణాన్ని గురించి ఆలోచించాలి. ఇది దోషము, ఇది గుణము అని తెలిస్తే దోషాన్ని వదిలిపెట్టి గుణాన్ని తీసుకోగలుగుతాం. అందువల్ల ద్వేషంలో ఉండేటువంటి దోషాన్ని, ఓరిమిలో ఉండేటువంటి గుణాన్ని గురించి మొదట ఆలోచించాలి. ఎందుకంటే బాగా ద్వేషానికి వశీభూతుడైనటువంటి వాడు, ద్వేషంతో నిండి ఉన్నటువంటి వాడు ప్రాణిహత్య కూడా మానవ హత్య కూడా చేస్తాడు. అందుకని బుద్ధగణము శాంతియే పరమతపమని, నిర్వాణం పరమపదమని చెప్తారు. ఖంతి పరమం తపోతితిక్క నిబ్బానం పరమం వదంతి బుద్ధ. ధమ్మపదంలో గాథ ఇది. ఖంతి పరమం తపోతితిక్క అంటే ఈ తితిక్ష, క్షాంతి, ఓరిమి అనేటువంటిదే పరమతపము, గొప్ప తపము అని, దానికి మించిన తపము లేదు అని. నిబ్బానం పరమం వదంతి బుద్ధ, నిర్వాణమే పరమపదమని బుద్ధులు చెప్తారు. క్షాంతి బలాన్నే సైన్యంగా కలిగిన వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఇది ధమ్మపదంలో గాథ. కంతీబల బలానీకం తమహం బ్రూమి బ్రాహ్మణం. ఎవడి సైన్యం అంటే ఓపికనే సైన్యంగా కలిగిన వాడెవడో వాన్నే నేను బ్రాహ్మణుడు అంటాను అని. క్షాంతిని మించినది ఇంకేమీ లేదు. ఈ సంయుక్త నికాయంలో చెప్పబడ్డది, ఓరిమిని మించినది ఇంకేమీ లేదు అని. మొదలైన వాటిని బట్టి ఓరిమి యొక్క గుణాలను, ఓపిక యొక్క గుణాలను తెలుసుకోవాలి. ఈ విధంగా తెలుసుకున్న తర్వాత ఈ దోషము నుంచి, ఏ దోషము? ద్వేష దోషము, దాని నుంచి చిత్తాన్ని తొలగించడానికి ఈ ఓరిమితో ఓపికతో చిత్తాన్ని జోడించడానికి మైత్రీ భావనను అభ్యసించాలి. ఆ విధంగా ఆరంభించే వ్యక్తి మొదట ఈ వ్యక్తుల పట్ల మైత్రీ భావనను చేయాలి, ఈ వ్యక్తుల పట్ల చేయకూడదు అని ముందుగా వ్యక్తుల దోషాల్ని అర్థం చేసుకోవాలి. అయితే మైత్రీ భావన ఆరంభంలో ఎవరి పట్ల దాన్ని చేయాలా అంటే ఆరంభ స్థితిలో ఎవరి పట్ల చేయకూడదు అనే విషయాన్ని చింతన చేయాలి, ఆలోచించాలి. ప్రారంభంలో అప్రియ వ్యక్తి, దగ్గరి మిత్రుడు, మధ్యస్థుడు, పగవాడు, ఈ నలుగురి పట్ల మైత్రీ భావనను చేయకూడదు. అసమాన లింగ వ్యక్తి అంటే అపోజిట్ సెక్స్ అన్నమాట. వ్యతిరేక లింగ వ్యక్తి విశేషం పట్ల కూడా ఈ ధ్యానాన్ని చేయకూడదు. స్త్రీ పురుషులు పరస్పరము అసమాన లింగాలు. అలాగే మరణించిన వారి పట్ల కూడా చేయకూడదు. అంటే ధ్యానం కోసము మైత్రీ భావనను ఒక సాధనంగా చేసినప్పుడు ఆరంభ స్థితిలో ఈ విధంగా ఏం చేయకూడదో ఏమి చేయాలో చెప్తూ ఉన్నాడు. ప్రారంభంలో అప్రియ వ్యక్తి మొదలైన వారి పట్ల ఎందుకు చేయకూడదు అని అంటే, మానసికంగా అప్రియ వ్యక్తిని ప్రియంగా భావించడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. ఆ వ్యక్తి అంటే మనకు ఇష్టం లేదు, మరి అతన్ని ఇష్టమైన వ్యక్తిగా భావించడానికి మనసుకు కష్టమవుతుంది. ప్రారంభ స్థితిలో ఇది చేయకూడదు అని అందుకే చెప్తూ ఉన్నాడు. దగ్గరి మిత్రుని మధ్యస్థునిగా భావించడానికి కూడా చాలా కష్టపడవలసి ఉంటుంది. దగ్గరి మిత్రుణ్ణి మధ్యస్థుడిగా భావించడానికి దానికి కూడా చాలా కష్టపడవలసి ఉంటుంది. మిత్రభావం మాటి మాటికి అడ్డే తీసుకుని పోతుంది కదా. అతనికి ఏమాత్రం కష్టం కలిగినా ఇతనికి ఏడుపు వస్తుంది. ఇష్టమైన మిత్రుడికి ఏ కష్టం కలిగినా ఇతను కూడా బాధపడతాడు అని. అలాగే మధ్యస్థుని ప్రియమైన వానిలా భావించటంలో కూడా కష్టం ఉంటుంది. భగవానుని స్మరించటం వలన కోపం వస్తుంది. అందువలన ప్రారంభంలో అప్రియులు మొదలైన వారి పట్ల ఈ ధ్యానము చేయకూడదు. తర్వాత అసమానలింగ వ్యక్తి విశేషాన్ని ధ్యానించే వారిలో రాగం కలుగుతుంది. అపోజిట్ సెక్స్కు సంబంధించిన వ్యక్తులను ధ్యానించే వారిలో రాగం కలుగుతుంది. ఒక అమాత్యపుత్రుడు తన ఇంటికి రోజు భోజనానికి వచ్చే భిక్షువును ఈ విధంగా అడిగాడు. కులూపకుడు అంటే నియమితంగా ఒకే ఇంటిలో రోజు భోజనానికి వెళ్ళేటువంటి భిక్షువు. అంటే ఆ గృహస్థు, బంతే రోజు మేమే భోజనం ఇస్తాం మీకు, ఇంకా ఊరిలో అక్కడక్కడ భిక్షకు వెళ్లకుండా రోజు మా ఇంటికే రండి అని ఆహ్వానించినప్పుడు ఆ విధంగా రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళే భిక్షువుని ఏమంటారు? కులూపకుడు అంటారు. అటువంటి భిక్షువును ఈ అమాత్యపుత్రుడు బంతే మైత్రీ ధ్యానాన్ని ఎవరి యందు చేయాలి అని అడిగిండు. అడిగితే ప్రియమైన వ్యక్తి యందు అన్నాడు స్థవిరుడు. నీకు ఇష్టమైన వాళ్ళతో ఆరంభించు అన్నాడు.
అతనికి తన భార్య అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆ రాత్రి మైత్రి ధ్యానాన్ని చేస్తూ రాత్రంతా భార్యనే స్మరించుకుంటూ కూర్చున్నాడు. అట్లా కూర్చోవటం వల్ల అతనిలో ఆ భార్య రూపాన్ని మనసులో నిలిపిన కొద్దీ కోరికలు, కామము బయటికి వచ్చింది, పెళ్ళుబికింది. దాంతో ఆ కోరికలతోటే రాత్రంతా అతను యుద్ధం చేయవలసి వచ్చింది అని. అందుకని అపోజిట్ సెక్స్ వ్యక్తుల గురించి ఈ మైత్రి భావన అభ్యాసాన్ని చేయకూడదు. చనిపోయిన వారి పట్ల మైత్రి భావనను చేసేవాడు అర్పణను కానీ ఉపచారాన్ని కానీ పొందజాలడు. ఇప్పుడు అందరూ బాగుండాలా, చనిపోయిన మన వాళ్ళు కూడా ఎక్కడున్నా బాగుండాలా అని కోరుకోవటం మంచిదే. కానీ ధ్యానానికి మైత్రి భావనను ఒక సాధనంగా చేసుకున్నప్పుడు మాత్రము ఆ విధంగా చేయటం వల్ల ఫలం ఉండదు అని. సంకల్పం చేయటం వేరు, ధ్యానానికి ఉపకరణంగా దాన్ని వాడుకోవటం వేరు. అందువల్ల చనిపోయిన వారి పట్ల ఈ మైత్రి భావన చేసేవాడు అర్పణను కానీ ఉపచారాన్ని కానీ పొందజాలడు. ఒకానొక యువ భిక్షువు తన ఆచార్యుని పట్ల మైత్రీ భావనను ప్రారంభించాడు. కానీ అతనికి మైత్రి కలగలేదు. అప్పుడు మహాస్థవిరుని వద్దకు పోయి, నేను మైత్రి వల్ల ధ్యాన సమాపత్తిని అంటే ధ్యానంలో ఏకాగ్రతను పొందటంలో అనుభవం ఉన్నటువంటి వాడిని, కానీ ఇగో మా ఆచార్యుని పట్ల మైత్రి భావన వల్ల నేను సమాధిని పొందలేకపోయినా అని అంటాడు. అంటే ఆయన గురించి నువ్వు వివరాలు తెలుసుకో అన్నాడు. ఏదే ఆచార్యుని గురించి, ఏ ఆచార్యుని పట్ల నువ్వు మైత్రి భావన చేసినావో ఆయన గురించి వివరాలు తెలుసుకో అంటే తెలుసుకున్నాడు. తెలుసుకుంటే అతను చనిపోయినట్లుగా తెలిసింది. అందుకని చనిపోయిన వారిని పట్ల మైత్రి భావనను ధ్యానానికి ఉపకరణంగా చేయకూడదు. వేరే వాళ్ళ గురించి మంచి కోరుకోవటంలో, ఆశించటంలో దోషం లేదు మైత్రి భావన చేయటంలో. కానీ ఆ మైత్రి భావన వల్లను మొదటి ధ్యానాన్ని, రెండవ ధ్యానాన్ని పొందాలా, ఇట్లా ఒక సాధనకు ఉపకరణంగా చేస్తే దానివల్ల ఫలం ఉండదు అని. ఆ విధంగా చేయలేవు, పొందలేవు నువ్వు ఆ స్థితులను. మొట్టమొదట నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక అని, లేదా నేను వైరం లేని వాడినై, హాని కలిగించని వాడినై, అశాంతి లేని వాడనై సుఖంగా జీవింతునుగాక అని ఇలా మరల మరల తన గురించే భావించుకోవాలి. మైత్రి భావన తనతోనే ఆరంభం చేయాలి.
ఆక్షేపణ: అలా అయితే విభంగంలో భిక్షువు ఎలా మైత్రితో కూడిన చిత్తంతో ఒక దిశను విస్తరించి విహరిస్తాడు? ఎవరైనా ప్రియమైన మనోహరమైన విషయాన్ని చూసి మైత్రిని చేసినట్లుగా వ్యక్తులందరి పట్ల మైత్రిని విస్తరింపజేయాలి అని ఇంకా పటిసంభిదామగ్గలో సర్వవ్యాపకమైన మైత్రి చేతో విముక్తిని 5 రకాలుగా చేస్తారు. ఆ 5 ఏవి? అన్ని ప్రాణులు వైరం లేకుండా ఉండాలి, సర్వప్రాణులకు హాని కలగకుండా ఉండాలి, అశాంతి లేకుండా ఉండాలి, సుఖంగా జీవించాలి. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, వ్యక్తులందరూ వైరం లేకుండా, హాని లేకుండా, అశాంతి లేకుండా సుఖపూర్వకంగా జీవింతురుగాక మొదలైనవిగా చెప్పబడినాయి. ఇంకా మైత్రి సూత్రంలో సుఖంగా ఉందురుగాక, వారికి శుభమగుగాక, ప్రాణులందరూ మానసికంగా సుఖపడుదురుగాక మొదలైన గాథలు చెప్పబడినాయి. మొదలైన విధంగా గాథలు చెప్పబడినాయి. మరి ఇది వాటికి వ్యతిరేకమవుతుంది. అంటే ఇక్కడ అందరి పట్ల మైత్రి భావన చేయాలని చెప్తూ ఉన్నారు, నువ్వేమో మరి నీ గురించే భావన చేయాలని చెప్తూ ఉన్నావు, ఇది దానికి వ్యతిరేకం కదా అని ఆక్షేపణ అన్నమాట ఇక్కడ. సమాధానము: దానికి వ్యతిరేకం కాదు, ఎందుకనగా అది అర్పణ గురించి చెప్పబడింది. అలాగే ఇచట తనను సాక్షిగా చేసుకునే విషయంలో చెప్పబడింది. ఎందుకనగా నూరేండ్లు లేదా వెయ్యేండ్లు కూడా నేను సుఖంగా ఉందునుగాక మొదలైన విధంగా తనకు తాను మైత్రీ భావన చేస్తూ ఉన్నప్పటికీ అతనికి అర్పణ కలగదు. కానీ నేను సుఖంగా ఉందునుగాక అని భావిస్తూ ఉండటం వలన నేను ఏ విధంగా సుఖాన్ని కోరుతున్నానో, మరణాన్ని కోరుకోవటం లేదో, అలాగే ఇతర ప్రాణులు కూడా అని ఇలా తనను ఉదాహరణగా తీసుకోవటం వలన ఇతర ప్రాణుల హిత సుఖాలను గురించిన కోరిక కలుగుతుంది. ఇందులో దాగి ఉన్న అంశం ఏంటిదంటే తనకు తాను సుఖంగా ఉండాలని కోరుకోవటంతో ఆరంభించటంలో ఉండే రహస్యం ఏమిటి అంటే, నేను సుఖంగా ఉండాలా, కష్టపడకుండా ఉండాలా అని కోరుకున్నప్పుడు నేనెట్లా సుఖంగా దుఃఖం లేకుండా ఉండాలని కోరుకుంటున్నానో అన్ని ప్రాణులు కూడా అంతే కదా అనే జ్ఞానము కలుగుతుంది అని. అంటే అన్ని ప్రాణుల పట్ల మైత్రీ భావన చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అని. నేనే విధంగా సుఖాన్ని కోరుకుంటున్నానో అదేవిధంగా అన్ని ప్రాణులు సుఖాన్ని కోరుకుంటాయి. కాబట్టి అన్ని ప్రాణులు సుఖంగా ఉండాలా అని కోరుకోవడానికి మొదటి మెట్టుగా తన గురించి మైత్రీ భావనను చెప్పటం జరిగింది.
భగవానుడు కూడా అన్ని దిశలకు చిత్తము తిరిగి, అంటే అన్ని దిశల్లో ఆలోచించి తనకన్నా ప్రియమైన ఇతరునెవరినీ కనుగొనలేదు. అదేవిధంగా విడివిడిగా అందరికీ తమ మీద ప్రేమ ఉంటుంది కనుక స్వార్థం కోసం ఇతరులెవరిని హింసించకూడదు. ఈ లోకంలో వ్యక్తికి అన్నిటికంటే తానే ప్రియం. తన డబ్బు, తన భూములు, తన బంధువులు, భార్య, పిల్లలు అందరికంటే కూడా తన మీద తనకే ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందువల్ల నీవు ఎట్లా నీ మీద ప్రేమను కలిగి ఉన్నావో అన్ని ప్రాణులకు కూడా అట్లనే తమ మీద ప్రేమ ఉంటుంది అని గ్రహించి నీ స్వార్థం కోసం పరులను కష్టపెట్టడాన్ని మానుకోవాలా. ఈ విధంగా చెబుతూ ఈ పద్ధతిని చూపించాడు. కనుక మొదట దీన్ని ఉదాహరణగా తీసుకొని మైత్రీ భావనను విస్తరించాలి. ఆ తర్వాత భావనలో సౌకర్యాన్ని బట్టి తమకు ప్రియమైన, అభిష్టమైన, గౌరవపాత్రుడైన, ధ్యానించడానికి తగిన ఆచార్యుడు లేదా ఆచార్య సమానుడు, ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయ సమానుడు అయిన వారి ద్వారా చేయబడిన దానము, ఇష్టమైన మాటలు మొదలైన వాటిని, అలాగే గౌరవించడానికి తగిన శీలము, శృతము మొదలైన వాటిని స్మరిస్తూ ఈ సత్పురుషులు సుఖంగా ఉందురుగాక, దుఃఖం లేకుండా ఉందురుగాక మొదలైన విధంగా మైత్రి భావన చేయాలి. ఈ విధంగా తనను మొదట ఉదాహరణగా తీసుకొని, అంటే తన మీద మైత్రి భావన చేయటము దాంతో ఆరంభించి ఆ తర్వాత ఆచార్యుడు లేదా ఆచార్యునితో సమానుడు, ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయ సమానుడు, గౌరవించదగిన గుణాలు ఉన్నటువంటి వ్యక్తి, తగిన శీలము పాండిత్యము ఉన్నటువంటి వ్యక్తిని స్మరిస్తూ వీరు సుఖంగా దుఃఖం లేకుండా ఉందురుగాక అని స్మరించుకోవాలి. ఇటువంటి వ్యక్తిలో ఒకవేళ భావన వలన అర్పణ కలిగినప్పటికీ అంతటితోనే తృప్తిపడి ఊరుకోకుండా ఆ పరిధిని దాటిపోయే కోరికతో దీని తర్వాత ఆప్తమిత్రునిలో, మరల ఆప్తమిత్రుని రూపంలో స్వీకరిస్తూ మధ్యస్థునిలో, ఆ తర్వాత మధ్యస్థుని రూపంలో భగవానిలో భావన చేయాలి. భావన చేసేవాడు ప్రతి ఒక్క ఆలంబనలో భాగంలో చిత్తాన్ని మృదువుగా కర్మణ్యంగా చేసి ఒకరి నుండి ఇంకొకరికి ఆ చిత్తాన్ని తీసుకొని వెళ్ళాలి. ఆ విధంగా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, మైత్రి భావన చేస్తూ ఉన్నప్పుడు అర్పణ కలిగినా ఏకాగ్రత కలిగినా కూడా అంతటితో ఊరుకోకుండా ఆ పరిధిని దాటిపోయేటువంటి కోరికతో ఆప్తమిత్రునిలో, ఆప్తమిత్రునిలో, తర్వాత ఆప్తమిత్రుని రూపంలో, మధ్యస్థునిలో, మధ్యస్థుని రూపంలో. అంటే మొదట గుణాలు స్మరించుకోవడం, తర్వాత రూపం మీద మనసు నిలపటం అని. తర్వాత పగవానిలో భావన చేయాలి. భావన చేసేవాడు చిత్తాన్ని మృదువుగా కర్మణ్యంగా చేసి ఒకరి నుండి ఇంకొకరికి ఆ చిత్తాన్ని తీసుకొని వెళ్ళాలి. అంటే ఈ మృదువుగా కర్మణ్యంగా చేయటాన్ని గురించి 4 ధ్యానాల సందర్భంలో విపులంగా చెప్పుకున్నాము. అంటే చిత్తమును దోషరహితంగా చేసుకోవటమే, మలినరహితంగా చేసుకోవటమే. ఆ విధంగా చేసి ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి తీసుకొని పోవాలి దాన్ని. ఆ విధంగా మైత్రి భావన చేయాలి. ఈరోజు ఇక్కడికి చాలు.